ఆశాజనకంగా కంది ధర అంటూ ఈనాడు కర్ణాటక ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. రాయచూరు వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్కు కంది ధాన్యం ఇబ్బడి ముబ్బడిగా తరలి వస్తోంది. ఒకవైపు అన్ని షెడ్లల్లో కందుల రాసులే కనిపిస్తూ ఉన్నాయి. సీజన్ ముగింపు దశకు చేరుకుంటున్నందున జిల్లాలోని లింగసుగూరు, దేవదుర్గ నుంచి అత్యధికంగా తీసుకువస్తున్నారు. ఆశాజనకమైన ధర పలుకుతున్నందున దూరంగా ఉన్న అనంతపురం, బళ్ళారి జిల్లాల రైతులు కందుల్ని రాయచూరు తీసుకొస్తున్నారు. మార్కెట్లో సోమవారం ఎరుపు రంగు కంది పదివేల మూడు వందల క్వింటాళ్లు, తెల్ల రకం ఎనభై తొమ్మిది క్వింటాళ్లు విక్రయాలు జరిగాయి. ఎర్ర కందుల గరిష్ట ధర క్వింటాకి ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు కాగా తెల్ల రకానికి ఎనిమిది వేల యాభై ఐదు పలికింది. కొనుగోలు కేంద్రాల్లో ధర దాదాపు ఇంతే ఉండటం, నగదు చెల్లింపు వెంటనే జరుగుతున్నందున మార్కెట్లో అమ్ముకునేందుకు రైతులు మొగ్గు చూపుతూ ఉన్నారు. తడిసిన ధాన్యం ఎండేందుకు రహదారిపైనే ఆరేస్తున్నారు. గిట్టుబాటు ధర లభిస్తుందన్నందున రైతుల హర్షం వ్యక్తమవుతుంది. జనవరి చివరి వరకు ఎక్కువ పంట రావచ్చని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. గతేడాది భారీ వర్షాలు కురిసినందున అత్యధికంగా దిగుబడులు వచ్చాయి. మార్కెట్ సీజన్ ఆరంభంలో ధర అంతంత మాత్రమే ఉండేది. తర్వాత క్రమేపీ పుంజుకుంది. సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేయడంతో ధర పుంజుకుంది. గతేడాది క్వింటా పదివేలు దాటింది. దీంతో కంది సాగు వైపు ఈ సంవత్సరం ఎక్కువ మంది మళ్ళారు. అధికంగా ఒక్క పంటను మాత్రమే కందిగా సాగు చేసేవాళ్ళు ఎక్కువ. జిల్లాలోని మెట్ట భూముల్లోనే ఎక్కువగా పండిస్తారు. సాగునీటి ప్రాంతాల్లో మిశ్రమ సాగుగా అక్కడక్కడ సాగు అవుతూ ఉంది. జిల్లాలో కంది మిల్లులు వేళ్ల మీద లెక్క పెట్టేంత సంఖ్యలో ఉన్నాయి. దీంతో వ్యాపారులు మిల్లింగ్ చేసేందుకు కంది బేడల బీజాగారంగా పేరుగాంచిన కలబుర్గికి రవాణా చేస్తూ ఉన్నారు. మార్కెట్లో విక్రయానికి ఉంచిన కందిరాసులంటూ ఒక ఫోటో కూడా వేసేసారు దీనికి జతగా.